అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జనవరి మాస ఫలితాలు తెలుసుకుందాం. ఈ నెలలో విపరీతమైన ధనయోగం కలిగించే రాసులు ఇవే: వృషభం, సింహం, తుల, ధనుస్సు, కుంభం మరియు మీన రాసుల వారికి అత్యంత ధనయోగం కలిగించేటువంటి యొక్క గ్రహస్థితి కలదు. మేషరాశి ఫలితాలు ఈ మాసం ఈ రాశి వారికి గ్రహచార స్థితి ఎలా ఉందో మనం తెలుసుకుందాం. చూచేచోల అశ్విని నాలుగు పాదములు, లీలులేలో భరణి నాలుగు పాదములు, ఆ కృత్తికలో ఒకటవ పాదం కలిసి మేషరాశి అవుతుంది. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. పగడం అనేటువంటి జాతిరత్నాన్ని మీరు ధరించాలి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి మరియు నాగదేవత ఆరాధన మీరు చేయాలి. ఎరుపు రంగు మరియు తెలుపు రంగు వస్త్రాలు ధరించుట చాలా మంచిది. ఒకటి, మూడు, ఐదు, ఆరు, ఎనిమిది, పదకొండు, పద్దెనిమిది, ఇరవై రెండు ఈ యొక్క తేదీలు మీకు మంచి లాభాలను కలిగిస్తాయి, మంచి శుభ ఫలితాలను కూడా కలిగిస్తాయి. ఈ నెలలో ఈ రాశి వారికి కుజ, బుధ, గురుగ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఈ నెలలో మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైనటువంటి చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. ఆస్తుల విషయంలో సోదర సోదరీమణులతో సఖ్యత ఏర్పడక గొడవలు అనేటివి కలుగుతూ ఉంటాయి. ఈ నెలలో మధ్యలో వివాహ ప్రయత్నం ఫలిస్తుంది. వ్యాపారంలో అనేక రకాలుగా నష్టాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ లేక ఆ యొక్క రంగంలో మీరు ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మనోవిచారం అధికంగా ఉంటుంది. మరియు చేనేత వస్త్ర వ్యాపారులకు ఈ యొక్క నెల అనుకూలమైనటువంటి గ్రహస్థితి లేక ఆ యొక్క రంగంలో ధన నష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. మరి సిమెంటు వ్యాపారులకు, కలప, ఐరన్ వ్యాపారులకు అధికమైనటువంటి నష్టాలు కలగగలవు. మరియు శ్రమకు తగ్గ ఫలితం అనేది లేదని చెప్పాలి. నూనె, పప్పు దినుసుల ధాన్యం వ్యాపారం చేసేవారికి మిశ్రమ ఫలితాలు అనేటివి ఉంటాయి. Computer, electrical, motor, mechanic, driving వారికి, విద్యా వైద్య రంగం వారికి కొద్దిపాటి ఫలితాలు మాత్రమే కలిగి ఉన్నాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. షేర్ మార్కెట్, రియల్ ఎస్టేట్ రంగం వారికి గ్రహస్థితి బాగుగా ఉండటం వలన ఆ యొక్క రంగంలో మీకు అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. విద్య, ఉద్యోగ విషయంలో విదేశాలు వెళ్ళే వారికి అనుకూలమైనటువంటి ఒక గ్రహస్థితి లేక ఈ నెల మొత్తం కూడా గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఈ నెలలో మధ్యవారం అంటే పదిహేను రోజుల తర్వాత గ్రహస్థితి బాగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో ప్రయత్నం చేసిన మంచి ఫలితాలు కలుగుతాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైనటువంటి నష్టాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి కాబట్టి మీరు చేయవలసిన పని కుజగ్రహానికి మరియు రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి పదకొండు రోజులు ఈ రెండు గ్రహాలకు కూడా జపాలు చేయించి కందులు మరియు మినుములు దానం చేసి స్వయంపాక బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వీలైతే గనక పగడం అనేటువంటి జాతిరత్నాన్ని మీరు ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి ఈ నెలలో కలిగి అఖండమైనటువంటి యొక్క కీర్తి అనేది మీకు లభిస్తుంది. మరి కావున ఈ రాశి వారు అధికంగా ఎవ్వరి జోలికి వెళ్లకుండా మీ పని మీరు చేసుకుంటూ, మీ వ్యాపారం మీరు చేసుకుంటూ ఇతరుల యొక్క విషయంలో తలదూర్చకుండా ఉన్నట్టయితే మంచి పని, మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. అందుకంటే గ్రహచార దోషం అనేది బాగా ఉంది కాబట్టి ఈ స్థితిలో మీకు మంచి ఫలితాలు కలగాలంటే మేము చెప్పిన విధంగా ఈ జపం, ఈ యొక్క దానం చేయండి. పగడం అనేది ధరించండి. ఒక్క క్యారెట్ అయినా పర్వాలేదు, రెండు క్యారెట్లు పగడమైనా పర్వాలేదు. అది సంపాదించుకొని పూజ చేసి దాన్ని ధరించండి. మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. శుభం భూయాత్.